కొత్తవలస మండలంలో మంచినీటి సమస్య ఉండకూడదు. మండల ప్రత్యేక అధికారి బి రామానందం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల ప్రత్యేక అధికారి బి రామానందం అధ్యక్షతన మండల స్థాయి అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి, వేసవిలో మంచినీటి సమస్య ఏ గ్రామ పంచాయతీలో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత చూసుకోవాల్సిన బాధ్యత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శులు చూసుకోవాలని అన్నారు. మరియు గ్రామ పంచాయతీలలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఉపాధి హామీ పనులు చెరువులలో మంచినీటి సౌకర్యం కల్పించాలని, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సంజీవి రమణయ్య, ఈఓపీఆర్డి శ్రీదేవి, పంచాయతీ కార్యదర్శులు విశ్వనాథ కృష్ణారావు, చిన్నారావు, శైలజ, వెంకట్రావు తదితర పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.